అంటే అంటే లైక్ రెండు మిక్స్ సో రెండు మిక్స్ స్టైల్ లేకుండా రెండు డిఫరెంట్ ఎమోషన్స్ ఉన్నింది సో జాపనీస్లో ఎండ్ చేసేటప్పుడు సో ఎండ్లో జాపనీస్ సీక్వెన్స్ ఉన్నింది కాబట్టి అదొక టెంపోలో ఉంది కదా అండ్ ఇంకొకటి ఆ సీక్వెన్స్ ఇంకో టెంపోలో ఉంది కాబట్టి ఐ ఫీల్ ఇది కళ్యాణ్ సినిమా కాబట్టి ఒకసారి రెండు సార్లు మూడు సార్లు వస్తారు అండ్ ఆ రెండింటిని డిఫరెంట్ లాస్ట్ మీట్ నేను తీసుకున్నాను అనమాట ఓకే ఇది జపాన్లో ఎండ్ చేసేసి దెన్ వీ స్టార్ట్ డిఫరెంట్ ఎమోషన్ డిఫరెంట్ సీక్వెన్స్ అండ్ ఐ వాట్ ఎండ్ దట్ ఫీల్ అనమాట అందుకే రెండు డివైడ్ చేస్తాను నేనే నేనేం చేస్తానండి ఫ్యాన్స్ వాళ్ళ అభిమానాను నాకు సరే గురుజీ కాస్త వచ్చారు యాక్చువల్గా అది ఇద్దరు ఐడియా ఎలా ఉండిందంటే జానీ గన్ తీసుకొద్దామని నేను ఫస్ట్ నుంచి అంటే జానీ కానీ జానీ అనేది నాకు పర్సనల్ చాలా పర్సనల్ ఎమోషన్ కాబట్టి ఐ వాంటెడ్ గెటర్ అనమాట సో ఆ విషయం నేను షూట్ చేసినప్పుడు పెట్టి తర్వాత వెన్ మీ స్టార్టెడ్ స్కోర్ చే స్కోర్ చేద్దామనే ఆ టైం వచ్చినప్పుడు అన్న ఒకరోజు సర్ప్రైజ్ అని చెప్పి వీడియో కాల్ చేశారు చూస్తే రమణ గోగుల్ గారు ఉన్న అనమాట మేము షాక్ నాన్న ఇక్కడ సెషన్ తీసుకుంటున్నాను ఒకసారి నువ్వు రావాలి అంటే వెళ్తే ఇద్దరు ఓజీ ప్యాన్స్ కట్టుకొని ఉన్నారనమాట రమణ గోగుల్ గారితో పాపం ఓజీ బ్యాండ్ టీషర్ట్ ఎంత వేసుకుని హుడీ వేసుకొని కూర్చున్నారు దీనికి ఒక ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకున్నాను అనమాట సో లెట్స్ గో జానీ నుంచి సోల్జర్ సాంగ్ తమ్ముడు నుంచి ఆ రెండు మిక్స్ చేసేసి అన్న కుమ్మేశాడు సో ఇట్ వాస్ లైక్ ఇద్దరు ఐడియా సో ఆ ఐడియా ఇద్దరు అవ్వడం వల్ల ఇంకా ఇట్ బికేమ్ మ్యాసివ్ ఆ టైమ్ ఆఫ్ సినిమాలు అది చాలా అంటే ఎంతసేపు ఇంకా ఫైట్ ఇంకా ఇంకా ఆర్ఆర్ సీరియస్కి వెళ్ళి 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 కాదు ఏదో ఐ వాంటెడ్ డూ సంథింగ్ అనమాట సో అందుకని అలా వర్క్ అవుట్ అయింది సార్ అవునవును సార్ అవును సార్ అంటే బేసిక్గా నా యూజువల్గా నాకు హ్యూమర్ అంటే ఇష్టం నా ఫస్ట్ సినిమా రణరాజన్ కూడా నాకు నాకు ఎక్కడ దొరకలేదు సార్ నాకు సాహో కూడా ఏమైపోయిందంటే కొంచెం ఆ ఓల్డ్ బిల్డింగ్ నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ ఈ ట్విస్ట్ అండ్ టర్న్స్ ఇలాగ ఎక్కువ అయిపోయేసరికి నేను ఎక్కడో మిస్ అవుతూ ఉంటాను అనమాట ఈజ్ ఇంకా ఓజీ అంటే ఇంకా ప్యూర్ ఒక కళ్యాణ్ గారు సాక్ పని వెళ్ళిపోయాను సో అందుకని ఏదో ఒక టెన్షన్ పెడదాం లాస్ట్ మీట్ వరకు అది పెట్టాలా వద్దా తీసేద్దామని డిస్కషన్ నడిచింది బట్ ఓకేలే ఇంకా ఎలాగో సినిమా అంతా గన్స్ గురించి కాబట్టి వదిలేసాను సార్ యా యా సార్ సార్ అది బేసికల్గా నాకు ప్రభాస్ అన్న చాలా క్లోజ్ కళ్యాణ్ గారు ఇప్పుడు సినిమా చేసాం సో ఈవెన్చువల్గా అది ఒక మ్యూచువల్ రెస్పెక్ట్ పైన వీ వాంటెడ్ సీ అంటే ఫస్ట్ అయితే ఇంకా ఇవాళ ఇవాళ రిలీజ్ కాదు సార్ అది యాక్చువల్ నా ప్రీమియస్ పడ్డం వల్ల రిలీజ్ ఇవ్వాలా నిన్న అర్థం కాలేదు సో ఇంకో కొంచెం అది డైజెస్ట్ చేసుకుని ఎలా చేద్దాం ఏంటి అనేది వీళ్ళు డిస్కస్ అవ్వండి సార్ అవునవును సార్ అవును సార్ అదే అలానే తీసుకోవాలి సార్ అదే మీరు ఎలా అన్నారు అలా సో నేను ఆ ఇంటెన్షన్ నాకు అక్కడే ఉన్నట్టు అక్కడే చెప్పేసేవాడి సో అది అది చాలా పెద్ద స్టేట్మెంట్స్ ఎందుకంటే మనం ఇప్పుడు సినిమా తీస్తున్నాం కళ్యాణ్ గారితో పక్కన పెడితే కళ్యాణ్ గారు ఈజ్ అ పీపుల్స్ సీడర్ ఈజ్ ఇన్ టు పాలిటిక్స్ అండ్ ఆల్సో సో ఇట్ మైట్ బి ఎనీథింగ్ సో అది మనకు తెలియదు ఇంకా అది ఇది ఎలా వెళ్తుందో ఎలా ఉంటుందో ఏం చేస్తానో అవన్నీ యాడ్ ఐడియాస్ బట్ సీ సార్ అది ఎలా చేస్తాను అనేది అనేది చూద్దాం ఇవన్నీ చాలా కొంచెం డిస్కస్ చేయాలి ఎన్ని డేస్ కాల్స్ వస్తుంది అంటే సి ఎన్ని డేస్ కావాలని ఎగ్జాక్ట్ గా చెప్పలేను కానీ సార్ ఇప్పుడు ఒక డైరెక్టర్ గా మనకి హీరో డేస్ ఇన్ని కావాలని కావాలి మనకు ఒక క్లారిటీ ఉంది డేస్ నా మైండ్ లో ఉంది ఆ డేస్ పొద్దున్న ఇంటర్వ్యూ చూసి ఇన్ని డేస్ చాలా నీకు అన్నీ స్థానలే అన్నారు అనుకోండి మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది లేదు ఇప్పుడు లేదా అందరు చాలా పండిపోయారు ఈ నవ్వులోనే పండిపోయి చెడిపోయి మళ్ళీ పండుతున్నారు ఇంకా ఇంకా ఇవాళ ఇంకా సినిమా రిలీజ్ సార్ ఇవాళ ఇవాళ సుజిత్ దేవ్ అది ఎప్పుడో ఫస్ట్ బాంబే స్కెడ్యూల్లోనే షూట్ చేశారు అప్పుడు ఆ ఎడిట్ లోనే తెలిసిపోయింది ఈ సీన్ థియేటర్ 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 లేస్తాయి లేస్తాయి అని చెప్పాను అవునా అవునా నేను వెళ్ళి మళ్ళీ చీలలు కూడా తలటగా ఉన్నాయి చూసుకోవాలా బ్రదర్ థియేటర్ అవునా

ఇలాగా అలాగే అది నిజంగా కూడా డేంజర్ అలాంటి స్క్రీన్లు చింపడం అది కల్చర్ కాదు కళ్యాణ్ గారు కూడా ఎక్కడే చెప్పరు చెప్పరు అలాంటి దాన్ని మనం కొంచెం అడ్రస్ చేసి అలా చేయొద్దు మీ వల్ల బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్తే మీ దగ్గర నుంచి ఒక లెటర్ అలా ఇస్తే ఫ్యాన్స్ కొంచెం లెటర్ లెటర్ ఇస్తే చాలా కొడతా నన్ను కొడతారు కదా నేను ఏం చేయాలి ఓకే ఓకే ఫ్యాన్స్కి స్క్రీన్లు చెప్పకండి థ్యాంక్ యూ

ఫస్ట్ డే స్టార్ట్ చేసిండే కన్మని సీన్స్ వేస్తాను ఫస్ట్ డే ఆఫ్ షూట్ ఎందుకంటే ఎలా ప్లాన్ చేసుకుంటే స్కెడ్యూలు ఫస్ట్ సార్ ఒక చిన్న ఒక మూడ్లోకి వచ్చి అని జస్ట్ యూనో బృందమయం కోరియోగ్రాఫర్ వచ్చి వితౌట్ విల్ హ్యావ్ ఎ కపుల్ ఆఫ్ మాంటై షూట్ చేశాను అనమాట అండ్ ఆయన లాస్ట్కి వచ్చి అంటే ఆ రోజు ఈవినింగ్ డిస్కషన్లో ఇది గ్యాంగ్స్టర్ సినిమా కదా లవ్ డ్రామా ఇదంతా డిస్కషన్ సరే రేపు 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 రండి అన్న అని రేపు రండి సార్ అని ఫస్ట్ సెకండ్ డే షార్ట్ ఈస్ బాంబే గేట్లో లెగ్ పెట్టగానే వాటర్ షాట్ ఉంది కదా అదే సెకండ్ డే షూట్ చేస్తాం అదే రోజు వెంటనే వెళ్ళిపోయి ఫస్ట్ హాఫ్లో ఒక గణపతి లాజ్ ఒకటి ఉంటుంది అన్నమాట సీక్వెన్స్ అది షూట్ చేస్తాం థర్డ్ డేకి వన్ డే షూట్ చేస్తాం అంతే మొత్తం సో త్రీ డేస్లో ఫస్ట్ హాఫ్ పోలీస్ స్టేషన్ సెకండ్ హాఫ్ పోలీస్ స్టేషన్ విత్ మౌంటైజర్స్ షూట్ చేశాం అన్నమాట సో ఓన్లీ వన్ డే షూట్ చేస్తాం ఒక వైబ్లో ఉంది ఆయన మార్నింగ్ వచ్చేసారు టని ఈవినింగ్కి అది అది మన సీక్రెట్ రెసిపీ అనమాట సి ఫస్ట్ థింగ్ ఏంటంటే అది ఒక ఈక్వెషన్ అంటే నాకు ఒకసారి ఆయనతో కలిసి మాట్లాడి ఏంటి ఎక్స్ప్లెయిన్ చేసి ఓకే వీడు వీడు ఉండడు వీడికి ఏం కావాలో అలా అలా ఫిక్స్ అయిపోయా సరే తిట్టుకొని తిట్టుకొని మనం మనకు కావాల్సింది మనం చేసుకోవాలి ఎందుకంటే రేపు పొద్దున రిలీజ్ అయిన తర్వాత అది సరిచే వచ్చలేదు అంటారు కదా సో మనకు ఏం కావాలో ఫస్ట్ మనం తీసుకుంటే బెటర్ యాక్చువల్లీ ఇదంతే వైబ్ అండి ఇప్పుడు బేసికల్గా ఇప్పుడు నేను ఆ రోజు జానీ బ్యాండ్ ఎందుకు వేస్తున్నాను అంటే అది వైబ్ అంత వేసుకుందాము అని వెళ్ళేది నేనేమి కళ్యాణ్ గారు ఆ రోజు దానికి రీజన్ కూడా అన్ననే సార్ కట్టన పట్టుకోవాలి పైకి రావాలి అంటే అసలు ఏంటి అసలు ఎలా అసలు ఇవన్నీ అవుతాయా అనుకున్నాము బట్ సార్ ఏంటంటే సీజ్ నాకు నాకు అర్థమైంది ఏంటంటే కళ్యాణ్ గారితో ఆయనకు నచ్చాలి సంథింగ్ ఏదో ఒక విషయం ఆయనకి ఎక్కాలి మనము మన కన్వెక్షన్ ఆయనకి నచ్చితే ఆయన యూల్ డూ ఎనీథింగ్ చేస్తారంటే ఆ డిస్కషన్ జరగాలి ఆ కన్వెక్షన్ కుదరాలి ఇంకా మీరు చూసారు కదా వర్షం పడినా కూడా ఇంకా అది అదే పెద్ద ట్రైలర్ మాకు యాక్చువల్గా ఆ రోజు అది అండి తర్వాత అది టైం ఉంది యాక్చువల్లీ అదే మీరు యాక్చువల్లీ లేట్ వచ్చారు ఫస్ట్ క్వశ్చన్ అదే సో యా అదే అండి సో ఇప్పుడే వచ్చారు కాబట్టి అది ఇంకో వన్ వీక్ దాదాపు యాక్చువల్లీ ఒకసారి ఇంకా కొంచెం సినిమా డైజెస్ట్ అయిన తర్వాత వీళ్ళు డిసైడ్ అని అది ఇప్పుడేమి అదే ఇప్పుడు ఇప్పుడు అయితే ఓజీ నుంచి మారదామండి ఓజీ తర్వాత వీళ్ళు ఏంటండి మనం చెప్ మనం చెప్పాము సాంగ్ కమెంట్ కూడా సార్ చెప్తాను సార్ అంటే అదే సార్ ఏ సర్టిఫికేట్ తీసుకున్నాము అంటే ఈ సినిమా జెన్యున్గా వైలెన్స్ పెంచాలనే ఇంటెన్షన్ ఏం లేదు మనకి ఇది ఒక జెన్యున్గా జరిగే ఒక గ్యాంగ్స్టర్ బోల్డ్ డ్రామా నైంటీ త్రీలో బాంబ్లాస్ బ్యాక్డ్రాప్లో ఉండేది కాబట్టి సో ఐ ఫీల్ జస్ట్ క్యారెక్టర్ అంతే మన ఇంటెన్షనల్గా కూడా ఎక్కడ కూడా వి రెస్పెక్టెడ్ సెన్సార్ కూడా వీ వీ హ్యాడ్ వీ డిడ్ డిట్ కట్స్ మేము బ్లర్ చేసాం సో నెవర్ ఎన్ ఇంటెన్షనల్ థింగ్ అండ్ యాక్చువల్ యా ఓకే సార్ ఓకే యా లాస్ట్ అండి ఓకే లాస్ట్ లాస్ట్ క్వశ్చన్ యా చెప్పండి ట్స్ ఓకే అండి ఇది ఫస్ట్ డే కాబట్టి ఐ డోంట్ థింక్ దాని గురించి మనం అంత మరియాల్సిన అవసరం లేదు స్టోరీ సింపుల్ ఇంటెషనల్ గానే స్టోరీ సింపుల్ గా తీసుకున్నాము ఇట్ ఆల్ ఇట్స్ ఆల్ బౌట్ నేరేటివ్ అండి మన స్టోరీ తీసుకున్నా ఇట్స్ ఆల్వేస్ ద సింపుల్ స్టోరీ ఓన్లీ హీ నారేటివ్ ద స్క్రీన్ ప్లే ఇదే కదా మేజర్ గా దీని గురించి వీళ్ళు ఆల్సో టాక్ అండి లైక్ నేను ఎందుకు అలా చూస్ చేస్తున్నాం ఏంటి అనేది సో ఐ వి ష్యూర్లీ టాక్ ఓకే అండి థ్యాంక్స్ ఫర్ కమింగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ